హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఇది చూస్తానండి కంపల్సరీగా. ఈ వంకాయ చెట్టు వేసింది కదా, చాలా రోజులు అవుతుంది. చాలా వంకాయలు కాస్తాయండి. ఈ రోజంటే కొంచెం తక్కువ ఉన్నాయి, తెంపేసిందంట కొన్ని కొన్ని ఉన్నాయి, ఒక నాలుగు ఎన్నో ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద వంకాయలు కాస్తుందండి ఇక్కడైతే. ఈ వంకాయలు ముళ్ళు వంకాయలు అంటారు, కొండ వంకాయలు కూడా అంటారు. అవి వెండి చేపలు కానీ నెత్తలు కానీ వేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ చెరువులో చేపలు పడుతున్నారండి. ఇవి మనకి అసలు చెరువులో చేపలు పట్టి లైవ్ దొరకడమే ఛాన్స్ కదా. ఇవి మేము కూడా తెచ్చుకున్నాం ఈ చేపలు. చాలా బాగుంటుంది ఈ చేపల చారు తినాలని ఎప్పటి నుంచి అంటాను, ఇప్పుడు అవకాశం వచ్చింది. ఈ చెరువులోనే బాతులు కూడా ఉన్నాయండి. చూడండి, ఈ చెరువులోని బాతులు కూడా భలే ఆడుకుంటున్నాయి. ఇదంతా మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కన ఉన్న చెరువు ఇదంతాను. మేము పండగల కాట్లకి వెళ్తే ఈ చెరువు దగ్గర చాలా ఆడుకునేవారం. పెద్ద చెట్టు కూడా ఉండింది. అలాగే మేము మా పిన్ని వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేస్తుంటే ఇక్కడ మామిడి తాండ్ర చాలా ఈ సీజన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాం. నిజానికి ఈ చుట్టుపక్కల వైజాగ్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరైనా సరే, వైజాగ్ విజయనగరం ఎవరైనా సరే ఈ సీజన్ గురించే చూస్తారు. ఎందుకంటే మామిడి తాండ్ర తీపూరగాయ ఈ సీజన్లో పెడతారండి, అస్సలు మామూలుగా ఉండదు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడు కొనుక్కు తినాలా అని చూస్తున్నాం. ఈ షాపులన్నీ అవేనండి. వైజాగ్ నుంచి విజయనగరం వెళ్ళే రోడ్డు ఇదంతా. ఇక్కడ అన్ని చిన్న చిన్న షాపులు కొనుక్కొని ఎవరైనా కావాలంటే కొనుక్కుంటారు. ఈ పక్కనే మామిడి తాండ్ర చేస్తున్నారు. కానీ మేము ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఎండ కాస్తుంది, అదంతా ఉండింది. సరేలే ఎందుకు ఇప్పుడు అటు నుంచి వచ్చినప్పుడు తీసుకోవచ్చులే వీడియో అనుకున్నాం. కానీ అప్పుడు వర్షం చిన్న చిన్న చినుకులు పడిందని అవన్నీ మూసేసాను రండి. అగోండి ఆ పక్కన ఉన్నాయి కదా అవే, అవన్నీను మామిడి తాండ్ర తీసిన డబ్బాలు. ఆ చేపల మీద అంతా మామిడి తాండ్ర ఉన్నది, ఇంకా వేస్తున్నారు. ఇగోండి ఇక్కడ మేము మామిడి తాండ్ర కొన్నాము, 2 కిలోలు కొన్నాం. కిలో 120 అంట. చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే చిన్న ముక్క ఇవ్వండి టేస్ట్ చూస్తాం అనేసి అతన్ని అడిగి తీసుకున్నాం.